భగవతి శరణం. శ్రీదేవీ భాగవతము. రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. శ్రీమాత్రే నమః. హిమవంతుని ఇంట దేవి ఆవిర్భావం. వ్యాసుడు జనమేజయరాజ, సతీదేవి యొక్క శరీరము యోగాగ్నియందు భస్మమైనప్పుడు శివుడు దేశాంతరములు తిరుగుచుండెను. భగవతి జగదంబను ధ్యానించసాగెను. భగవతి సతీదేవి లేని కారణమున దేవతలు మానవులు విచ్చల విడిగా సంచరించుచుండిరి. తారకుడను పేరుగల అసురుడు జన్మించెను. శంకరునికి ఔరసపుత్రుని వలననే నీకు మృత్యువు కలుగును అని మూడు లోకములకు బ్రహ్మ అతనికి వరమొసగెను. శంకరునకు భార్యయే లేదు, ఇక కుమారుడెట్లు కలుగును? ఇట్లు చింతించుచు దేవతలందరూ వైకుంఠమునకేగిరి. శ్రీహరి వారిని చూచి, భగవతి శివ మీ కోరికలను సఫలమనరించు సాక్షాత్తు కల్పవృక్షము అని దేవతలకు చెప్పి వైకుంఠం నుండి బయలుదేరెను. దేవతలందరూ ఆరాధనలు చేయసాగరి. దేవీ సూక్తమును పఠించుచుండెరి. నవావర్ణ మంత్రమును జపించుచుండెరి. కొందరు కృత్యచాంద్రాయణ వ్రతము, కొందరు అంతర్యాగ అభ్యాసన పరు అభ్యాసపరులు, మరికొందరు వ్యాసపరులైరి. జ్యోతి వారి ఎదుట ప్రత్యక్షమయ్యెను. ఆ జ్యోతి నుండి వెలుగు, చల్లదనము, దివ్యకాంతి శోభిల్లుచుండెను. ఆ తేజస్సునందు చేతులు గాని వ్రేళ్లు గాని లేవు. ఏ రూపము స్పష్టముగా జోక్తము అవగుటలేదు. వడ్డాణము, కాలి అందలు ఆమె శోభను అనేక విధములా పెంపొందింపజేయుచుండెను. ఆమె నోటిలో కర్పూరం యొక్క చిన్న చిన్న ముక్కలతో నిండిన తాంబూలము నిండు ఉండెను. తల మీద రత్నములతో పొదిగిన మకుటముండెను. కేసరపు చుక్క లలాటమున అలరారుచుండెను. ఆ భగవతిని దేవతలు చక్కగా దర్శించి ఇలా ప్రార్థించారు. దేవి, నీకు సర్వదా నమస్కారము. వేదముల ద్వారా నుతింపబడు దానవు, విష్ణుశక్తివి, స్కందమాతవు, సరస్వతి, దేవమాత, అదితి, దక్షక దక్షకన్యపతి, పాపనాశిని, కళ్యాణదాయినియగు భగవతికి మేము ప్రణమిల్లుచున్నాము. తత్పదమును ఉచ్చరించుట వలన త్వం పదమును పదే పదే లక్ష్యముగా చేసుకొనుచున్నాము. దేవి, నీకు పదే పదే నమస్కారము. శ్రీదేవి, దేవతలారా, మీరిచటకు వచ్చుటకు కారణం తెలుపుడు. మీకు వరములొసగుట నా సహజ గుణము అనగా దేవతలు, పరమేశ్వరి, తారకుడను పేరుగల గొప్ప దైత్యుడు రాత్రింబవళ్ళు మమ్ములను కష్టపెట్టుచున్నాడు. శంకరుని పుత్రుని ద్వారా అతడు మరణించునన్న విషయము బ్రహ్మ నిర్ణయించెను. ఇప్పుడు ఆయన పత్ని లేకుండా కాలము గడుపుచున్నాడు. ఇదెంతయు నీకు తెలియను కదా అని చెప్పిరి. భగవతి, దేవతలారా, గౌరీ అను పేరుతో నా శక్తి ఖ్యాతి వహించినది. నేను హిమాలయుని ఇంట ప్రకటిత కాగలను. శివునితో కలుపుటకు ప్రయత్నం చేయుడు, మీ కార్యము నెరవేరగలదు అనెను.
హిమాలయుడు కూడా భక్తితో నన్ను ఉపాసించవలెను. అతని ఇంట గౌరి జన్మించును, మీ అభీష్టము నెరవేరుగాక అనెను. దేవి పలికిన మాటలు విని హిమవంతుడు, జగదంబ, జడపర్వతముగు నేనెక్కడా, భగవతి నీవెక్కడా? నేను నీ తండ్రి అగుట పూర్తి అసంభవము. నీ యొక్క అహేతుక కృపయే జగత్తునందు నా కీర్తిగా వ్యాపించును. జగదంబ హిమవంతుని పుత్రికయని ప్రజలు చెప్పుకొందురు. తల్లి, నీవు స్నేహవశమున దయతో నాకు గౌరికి తండ్రివగు సద అవకాశమును ప్రసాదించితివి. నాకు భక్తి యోగము, శృతి సంబంధమైన జ్ఞానమును లభించుట కూడా నీ కృపయే అనగా, దేవి, ఓ పర్వతరాజా, ఈ సృష్టికి పూర్వము నేనొక్కతనే ఉంటిని. నన్ను ఆత్మరూపమని, చిత్ అని, ఆనందమయి పరబ్రహ్మయని, జ్ఞానమని అందురు. అగ్ని యందు ప్రకాశము, చంద్రుని యందు వెన్నెల, రవి నుండి కిరణములు వెలువడినట్లు మాయ నా ఆత్మస్వరూపము నుండి ప్రకటితమగును. అది నా యొక్క శక్తి అంశమే. ఆ శక్తినే తపమని చెప్పుదురు. తమము జడమని పలుకుచుందురు. జ్ఞానమని, మాయయని, ప్రకృతి అని, ప్రధానమని, శక్తి అని, అజాయని వివిధములుగా పలుకుచుందురు. మాయకు నిగమాగములందు అనేక నామములు కలవు. మాయ దృశ్యమగుట వలన జడమని, జ్ఞానమును నశింపజేయుట వలన అసత్తు మిథ్యయని అందురు. హిమవంత, నా మాయాశక్తి సకల చరాచర జగత్తును సృష్టించెను. గిరీశ, నాయందే ఈ సకల సృష్టి కలిసి ఉన్నది. నేను దేహాభిమానుడనైన ఈశ్వరుడను. లింగదేహాభిమానియగు విష్ణువును నేనే. స్థూల దేహాభిమానియగు బ్రహ్మను నేనే. విష్ణువు, రుద్రుడు, గౌరీ, సరస్వతి, లక్ష్మీ నా రూపములే. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రగణములు నేనే. పశువులు, పక్షులు, చండాలురు, దొంగలు, బోయలు, క్రూర కర్మలు, సత్కర్మ చేయువారు, మహాజనులు, స్త్రీలు, పురుషులు, నపుంసకులు ఇవన్నీయును నేనే అనగా హిమవంతుడు, దేవేశ్వరి, నీవు నీ రూపమును చూపి దర్శన భాగ్యము నొసగమని కోరెను. దేవతలు మేమందరమును దీనినే కోరుచున్నాము అని పలికిరి. అప్పుడు దేవి సర్వోత్తమ విరాట్ స్వరూపమును చూపగా దేవతలు కృతకృత్యులయ్యిరి. దేవతలందరూ మేమును మీ దర్శన మీ దర్శనముచే సంతోషించాము. ఆకాశము దేవి యొక్క మస్తకమునందును సూర్యచంద్రులు నేత్రములైరి. దిశలు చెవుల రూపములో పరిణితమయ్యెను. వేదములు ఆమె వాక్కులుగా, వాయువులు ప్రాణములయ్యెను. విశ్వము హృదయముగా, పృథివీ తొడలుగా నయ్యెను. పాతాళము నాభిగా, జ్యోతిశ్చక్రము వక్షస్థలముగా, మహర్లోకము కంఠముగా, జనలోకము ముఖముగా అయ్యెను. ఇంద్రుడు బాహువులైరి, అశ్విని కుమారులు నాసికలైరి. బ్రహ్మ కనుబొమ్మల స్థానమయ్యెను.
జలములు దవడలయ్యెను, రసము నాలుక అయ్యెను, కోరలు యముడుగా శోభిల్లెను, ధర్మము వీపుగా, ప్రజాపతి లింగముగా, సముద్రము పొట్టగా రూపొందెను. మహాలోకములన్నీయు జగదంబ యొక్క నడుము క్రింది రూపముగా వెలసిల్లెను. భగవతి జగదంబ విరాట్ రూపమును శ్రేష్ఠులైన ఆ దేవతలందరూ దర్శించిరి. వేల మస్తకములు, వేల నేత్రములు, వేలాది వేల చరణములతో ఆ దేవి శోభాయమానమై ఉండెను. పరాశక్తి యొక్క శిరస్సులు నేత్రములు మిగుల భయంకరముగా ఉండెను. దేవికి నలువైపులా వేదములు ప్రకాశమానములై ఉండెను. తల్లి, మేము నీ సేవకులము, నీ రూపమును చూచి భయపడితిమి. సూర్యుడు, చంద్రుడు, అగ్నులు, సకల ఔషధములు నీ నుండియే ఉద్భవించెను. ఏడు యజ్ఞములు, ఏడు లోకములు నీ వలననే ఉద్ధరింపబడును. సౌమ్య రూపమును సౌమ్య రూపమును చూచి భయము తొలగిపోయెను. శ్రీదేవి హిమవంతునితో, రాజేంద్ర, బ్రహ్మ విద్యోపదేశము వినుము. జీవుడు నానా యోనులయందు జన్మించుచు సుఖ దుఃఖములను అనుభవించును. రకరకములైన శరీరములను ఆయన ధరించవలసి వచ్చును. పురుషార్థ పూర్తి జీవన్ముక్తి దశ లభించుట అజ్ఞాన నాశనము మీదనే ఆధారపడియుండును. జ్ఞానోపార్జన యందే లగ్నము చేయుట మానవుల కర్తవ్యము. తత్వమసి ఈ వాక్యము జీవుడు బ్రహ్మ ఒకటే అని బోధించును. తత్ అను పదమునకు వాక్యార్థము నేనే, త్వం అను పదమునకు వాచ్యార్థము జీవుడు అసి. ఈ పదముతో తత్ త్వం రెండింటి ఏకత్వమును తెలుపును. రాజా, ఈ జగత్తు పూర్తిగా మిథ్య. స్థూల శరీరము నా ఆత్మ యొక్క రెండవ రూపమే. ఆత్మ యొక్క కారణ శరీరమును మూడవ శరీరమని చెప్పుదురు. స్థూల సూక్ష్మ కారణ శరీరములు ఈ మూడు ఉపాధులు తొలగిపోగా పరమాత్మయే ఉండును. ఈ ఆత్మ ఏ కాలమునందు జన్మించదు, మరణించదు. జన్మ లేనిది, నిత్యము సనాతనము పురాతనమైనది. శరీరము చంపబడినప్పటికీ ఆత్మ చంపబడదు. అణువు కంటే సూక్ష్మము. పరమేశ్వరుని కృప వలన మానవుడు దీని మహిమను తెలుసుకోగలడు. ఆత్మ రథికుడు, శరీరము రథము, బుద్ధి సారథి, మనస్సు కళ్ళెము, ఇంద్రియములు గుర్రములు. బుద్ధిని సక్రమంగా ఉంచి మనస్సును కళ్ళెమును జాగ్రత్తగా పట్టుకొనినచో విజయవంతంగా నా ధామమును చేరుకొనును. రాజా, మొదట యోగమును అభ్యసించవలెను. ధ్యానమునకు ముందే నా ఈ రూపమును ధారణ చేయవలెను. ప్రాణాపాన వాయువులను సమాన స్థితియందు ఉంచవలెను. నాసిక యొక్క అగ్రభాగం నుండి దృష్టి చలించరాదు. అప్పుడు నన్ను సాక్షాత్కరింపచేసుకొనును. దర్శన భాగ్యముతో అజ్ఞానము తొలగిపోవును అని చెప్పెను. హిమవంతుడు, భగవతి, నీవిప్పుడు జ్ఞానమును ప్రసాదించు, సాంగోపాంగ యోగమును చెప్పుమని అడుగగా దేవి, గిరిరాజ, యోగము ఆకాశమునందు లేదు, పృథివీయందును లేదు, పాతాళమందును లేదు. కామక్రోధ లోభమోహ మద మాశ్చర్యములను ఆరును యోగమును విఘ్నమొనరించునవి. యోగమునందు యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులను ఎనిమిది అంగములుండను. పద్మాసనము, స్వస్తికాసనము, భద్రాసనము, వజ్రాసనము, వీరాసనము ఈ ఐదును యోగాసనములు. యోగి పదహారు సార్లు ప్రణవము ఉచ్చరించవలను. అంతసేపు ఎడమ నాసిక ద్వారా గాలిని లోపలికి పీల్చవలను. దీనిని పూరక ప్రాణాయామము అందురు. ఇరవై నాలుగు సార్లు ప్రణవమును ఉచ్చరించుటకు పట్టునంతసేపు సుషుమ్న యందు ఆపి ఉంచవలను. దీనిని కుంభక ప్రాణాయామమని చెప్పుదురు. దాని తరువాత ముప్పై రెండు సార్లు ప్రణవమును ఉచ్చరించుటకు పట్టు సమయము మెల్లమెల్లగా పింగళ కుడి నాసిక ద్వారా ఆ గాలిని బయటకు వదిలిపెట్టవలను. దీనిని రేచక ప్రాణాయామము అందరు. ప్రాణాయామము మొదట పన్నెండు సార్లు పదహారు సార్లు క్రమంగా ఎక్కువ చేయవలను. ప్రాణాయామం అభ్యసించినప్పుడు శరీరం నందు చెమట వచ్చినచో అధమమని చెప్పుదురు. కంపము ఉత్పన్నమైనప్పుడు మధ్యమమందురు. భూమిని త్యజించుట, పృథివీ నుండి పైకి లేచిపోవుట ఉత్తమ ప్రాణాయామముగా అభివర్ణించెదరు. ఈ విధముగా ప్రాణాయామం గురించి, అష్టాంగ యోగం గురించి భగవతి హిమవంతునకు విశదపరిచింది. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.